అద్యాపి తత్ర దేవీ సా ప్రాతర్బాలాతు దృశ్యతే మధ్యాహ్నే యువతీ వృద్ధ సాయంకాలే తు దృశ్యతే. పొద్దుటి పూట ఒక బాల, మధ్యాహ్నం పూట యువతి, సాయంకాలం వృద్ధ స్త్రీ వచ్చేది. ఎప్పటికి కూడా మీకు వీలుంటే అక్కడికి వెళ్ళి చూడండి, అలాంటి స్త్రీ ఏదో రకంగా దర్శనమిస్తుంది అక్కడ. అందుకే అద్యాపి ఈనాటికి అన్నాడు. అద్య అంటే ఈరోజు, ఇప్పటికి కూడా నేను అలాంటి అనుభూతి పొందాను. అక్కడ గోష్పాద క్షేత్రం దగ్గర సుందర సాయి మందిరం ఒకటి కట్టారు కొవ్వూరు వాళ్ళు. 1995లో నేను అవధానం చేశాను అక్కడ. 95లో అక్కడ అవధానం చేశాను. మంచి కుర్రవాడిగా ఉన్నప్పుడే అవధానాలు చేశానని చెప్పారు కదా. 95లో నేను అక్కడ అవధానం చేసినప్పుడు ఆ అవధానంలో దోర్బల ప్రభాకర శర్మ గారు ఒక పృచ్ఛకులు. దోర్బల ప్రభాకర శర్మ గారి గురించి చెప్పాలంటే మీలాంటి వాడికి నేను చెప్పక్కర్లేదు, అయినా చెప్పాలి. ఆయన ఇంట్లో కుక్కలు పిల్లుల చేత కూడా సంస్కృతం మాట్లాడిస్తారు. మహాత్ములు సంస్కృతం కోసం తన జీవితాన్ని అంకితం చేశారు. ఇంకొకళ్ళని చెప్పడానికి వీల్లేదు, అందరూ సంస్కృతంలో తప్ప తెలుగులో మాట్లాడరు వాళ్ళు. వాళ్ళందరూ పృచ్ఛకులుగా ప్రశ్నిస్తూ ఉంటే ఒక కుర్రగాడు అవధానం చేయాలంటే ఎలా ఉంటుంది? వాళ్ళేమో పండిపోయారు, టాప్ మోస్ట్ స్థాయిలో ఉన్నారు. 8 మంది మహానుభావులు వ్యాకరణం కవిత్వంలో మునిగిపోయిన వాళ్ళు. ఇంతలో నేను అలా కూర్చున్నాను, ఒక పిల్ల వచ్చి కూర్చుంది అక్కడ. నేను ఇంచుమించుగా 10ంటికి అవధానం మొదలెట్టాను, 12ంటికి అవధానం అయింది. ఈ పిల్ల నా ఎదురుగుండా కూర్చుంది. ఇంక నేను విజృంభించి కవిత్వం చెప్పేస్తున్నాను. చూస్తూ ఉండగా ఈ పిల్ల మధ్యాహ్నానికి ఒక 25 ఏళ్ల అమ్మాయి అయింది. నేను తెల్లబోతున్నాను. ఇంతలో పక్కన సంచాలకుడిగా ఒక ఆయన కూర్చుని ఉన్నాడు. ఆయన్ని పిలిచి, ఏమండి ఈ పిల్ల ఏంటంటే చూస్తూ ఉండగా 25 ఏళ్ల అమ్మాయి అయిందంటే, ఇక్కడ పిల్ల ఎవరు ఉందండి అన్నాడు ఆయన. ఇక్కడ పిల్ల లేదు జల్లా లేదు, మీకు ఏమన్నా భ్రమ కలిగిందేమో, 12 అయింది కదా ఆకలి వేసిందేమో అన్నాడు ఆయన. ఇంతలో ఆ పిల్ల నవ్వింది, ఆ యువతి. క్రమంగా నాకెందుకు అనుమానం వచ్చి, మీరందరూ భోజనానికి పడి నేను ఇక్కడే కూర్చుంటానన్నాను. నన్ను వదిలేశారు, సన్మానం చేసి వెళ్ళిపోయారు. ఆ అమ్మాయి కదలడంలా. సాయంకాలం సంధ్యా సమయంలో చూస్తూ ఉండగా అమ్మాయి 50 ఏళ్ల నుంచి 55 ఏళ్ల మధ్యలో వృద్ధ అయిపోయింది. అప్పుడు వెలిగింది నాకు ఈ దేవీ భాగవతం అంటే ఏమిటో. ఇప్పటికి కూడా ప్రభాకర శర్మ గారు లాంటి వాళ్ళు అంటారు, ఈ గోష్పాద క్షేత్రంలో అమ్మవారు నమ్మిన వాళ్ళకి అలా కనపడుతుంది. ప్రాతకాలంలో బాలారూపంలో ప్రాతర్బాలాతు దృశ్యతే, మధ్యాహ్నే యువతి వృద్ధ సాయంకాలేతు దృశ్యతే. ఏం వేదవ్యాసుల వారు ద్వాదశ స్కంధంలో 9వ అధ్యాయంలో 40వ శ్లోకంలో ఇది రాశారు.